కేంద్ర మాజీ మంత్రి, ప్రజారాజ్యం పార్టీ వ్యవస్థాపకులు మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు పొదిలి పట్టణంలో ఘనంగా జరిగాయి. శ్రావణ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చిన్న బస్టాండ్ నందు ఏర్పాటు చేసిన కేకును శ్రావణ వెంకటేశ్వర్లు కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం స్థానిక పొదిలి ప్రభుత్వ వైద్యశాల నందు రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రావణ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నియోజకవర్గ సమన్వయకర్త ఇమ్మడి కాశీనాథ్ సహకారంతో చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించామని, అదేవిధంగా సెప్టెంబర్ రెండవ తేదీ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, మెగాస్టార్ చిరంజీవి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉయ్. మీరు పట్టుకోండి, ఎవరో ఒకటి తిన్నాను. కళ్యాణ్ చూడు కళ్యాణ్. ఆ, సరే కళ్యాణ్ ఇచ్చేయండి. జిందావాలన్న గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఉన్నామన్నా, గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఉన్నా.
చిరంజీవి గారి యొక్క బర్త్డే కార్యక్రమానికి మరియు వాళ్ళ కుటుంబంలో జరిగే అన్ని కార్యక్రమాలకు మాకు అన్నీ తానై ఈ నియోజక మార్కాపురం నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జి గారు, నాకు అత్యంత సన్నిహితుడు అయినటువంటి ఇమ్మడి కాశీనాథ్ గారి యొక్క సారథ్యంలో వారి యొక్క అండదండలు ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ మేము నిర్వహిస్తున్నామని చెప్పేసి పత్రిము పత్రికాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాం. మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బైవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఆయన పుట్టినరోజు సందర్భంగా కార్మికులకు టూ వీలర్ బైక్ మెకానిక్ కార్మికులకు ఒక రెండు సెంట్లు వాళ్ళ ఆఫీసు రూము నిర్మాణానికి గాను స్థలం ఇచ్చి ఈరోజు శంకుస్థాపన చేయించడం జరిగింది. మరియు అదే రకంగా ఆయన ఎదిగిన తర్వాత ఆయన పెంపకంలో ఆయన సోదరుడు ఈరోజు ప్రస్తుతం janasena అధినేత, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, గ్రామీణాభివృ గ్రామీణాభివృద్ధి మరియు అటవీ శాఖ మాత్యులు వారి యొక్క పెంపకంలో పెరిగి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కీలకమైన రాజకీయ మార్పుకు నాంది పలికి దేశ రాజకీయాల్లోనే అత్యంత కీలకమైన దశలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయాన్ని రూపకల్పన చేసి అతి చిన్న వయసులో రాజకీయ మేధావులకు అందనటువంటి చాణక్య నీతితో వ్యవస్థలను మౌనంగా రూపకల్పన చేసుకుంటూ అవినీతి రహిత సమాజ స్థాపన కోసము, సమసమాజ నిర్మాణం కోసము, పేదరిక నిర్మూలానికి కంకణబద్ధుడై ఎక్కడ చేతలు తప్ప మాటలతో పని లేదనే విధంగా అవినీతి యొక్క వేళ్లను పెకలించుకుంటూ సమా సమాజ నిర్మాణానికి, ప్రశాంతమైనటువంటి రాష్ట్ర అభివృద్ధికి, శాంతి భద్రతలు ఎట్టి పరిస్థితుల్లో గాడి తప్పి ఉన్న వాటన్నిటిని కూడా గాడిలో పెడుతూ ముందుకు నడుపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎదుగుదలకు తెర వెనక కారణభూతుడయ్యి ముందుకు సాగుతున్నటువంటి మెగా ఫ్యామిలీకి అన్నీ తానై నడిపిస్తున్నటువంటి చిరంజీవి గారు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, వారి యొక్క కుమారుడు కోడల యొక్క ఆధ్వర్యములో ఈ ప్రసిద్ధిగాంచినటువంటి అపోలో హాస్పిటల్స్ మేనేజ్మెంట్ను కూడా చూస్తూ ఈరోజు సమాజానికి అవసరమైనటువంటి బ్లడ్ బ్యాంకును మరియు ఇప్పట్లో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖుడిగా ముందుకెళ్తున్నటువంటి చిరంజీవి గారు ఆయురారోగ్యాలతో ఈ సమాజంలో ఎంతో ఉన్నత స్థాయికి ఇంకా ఎదిగి సమాజ అభివృద్ధికి తోడ్పడాలని ఆయనకు ఆయుష ఆరోగ్యాలు మరియు అటువంటి శక్తిని ప్రసాదించాలని దేవుణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పూజలు చేయించి ఈరోజు హాస్పిటల్ నందు అందరికి ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంపకాలు చేయడం జరిగింది. లేనటువంటి కార్మికులకు ఆఫీస్ రూమును పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కల్లా పూర్తి చేసి ఆ రోజు గృహప్రవేశం ఉండేటట్టుగా చేసేదానికి వాళ్ళ కార్మికుల యొక్క రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా ఈరోజు శంకుస్థాపన జరిగి రూపకల్పనకు అతి త్వరలో తయారవుతుందని చెప్పి సభాముఖం తెలియపరుచుకుంటూ, ఆ రోజు జనసేనాని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇంకా భారీ ఎత్తున కార్యక్రమాలు సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఆ రోజున ఈ పురపాలక శాఖలో ఉన్నటువంటి పొదిలి పట్టణంలో ఉన్న పురపాలక కార్మికులందరికీ కూడా బట్టలు పంపిణీ జరుగుతుందని, ఆ రోజు కూడా సమాజ శ్రేయ దృష్ట్యా అవసరమైన కార్యక్రమాలు నిర్వర్తిస్తామని చెప్పేసి ఈరోజు తెలియపరుచుకుంటున్నాము. మేము పిఆర్పి పార్టీ ప్రజారాజ్యం పార్టీ స్థాపన నుంచి కూడా ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉండు ఉంటూ పొదిలికి మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకొచ్చి పొదిలిలో ఉండేటట్టుగా ఆ రోజు వసతి కార్యక్రమాలను పర్యవేక్షించి ఈ కార్యక్రమానికి ఆనాటి నుంచే మేము కార్యక్రమాలు చాలాసార్లు ఆయన పుట్టినరోజులు భారీ ఎత్తున నిర్వహించడము, అందుకు అవసరమైనటువంటి అన్ని యొక్క శిబిరాలు, ఆరోగ్య శిబిరాలను నిర్వర్తించడం గతంలో కూడా జరిగింది. దాన్ని ఇక మీదట కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి సభాముఖంగా మీడియా ముఖంగాను తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
మళ్ళీ రండి, మళ్ళీ రండి.